హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel. ఈరోజు ఒక వెరైటీతో చాలా టేస్టీగా ఉండే చట్నీతో మీ ముందుకు వచ్చానండి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వేడి వేడి అన్నంలో కొంచెం ఘీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది ఏం చట్నీ అంటే మెంతాకు పచ్చిమిర్చి టమాటో చట్నీ అండి. ఇది నేను చేసిన విధంగా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు నువ్వులు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, పల్లీలు తీసుకోవాలండి. కావాలంటే శనగపప్పు కూడా తీసేసుకోవచ్చు. తర్వాత 2 టమాటాలు తీసుకున్నాను, శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. తర్వాత నేను 2 కట్టలు మెంతాకు తీసుకున్నాను, అవి కూడా శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి చేసుకున్నా, ఇవి కూడా శుభ్రంగా చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. అలా కట్ చేసుకొని మనం ఇది వేస్తే మీద పడకుండా ఉంటుందండి పచ్చిమిర్చివి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకోవాలండి. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. నేను వేయడం మర్చిపోయాను, తర్వాత పచ్చిమిర్చిలో వేసి చూపిస్తానండి. మా ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి ఒక 2. అలా అయితే చాలా బాగా వస్తుంది. కాకపోతే మెత్తగా రుబ్బుకోవద్దండి చట్నీని. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ నూనె తీసుకొని తర్వాత పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని తర్వాత ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు కూడా ఇలాంటి మెంతాకులు కూడా చేదుగా ఉంటుందని చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారండి. ఇలా చట్నీస్కైనా ఏ కర్రీస్కైనా అండి చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి అయితే ఇలా చట్నీ ప్రిపేర్ చేయండి. ఇవి వేగాక మనం తర్వాత టమాటాలు వేసేసుకుందామండి. ఒక 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. దీంతోపాటు మెంతాకు కూడా వేసుకోవాలండి. వేసుకొని చాలా ఒక 10 to 15 minutes వరకు మగ్గనివ్వాలి. అలా మగ్గితేనే చాలా టేస్ట్గా చాలా రుచిగా వస్తుంది, చేదు అనేది రాకుండా బాగుంటుందండి కర్రీ. మీరు ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి. ఇవి కలుపుతూనే ఉండాలండి. మన వీడియోస్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా అంటే కుకింగ్స్ అయినా సరే, మార్కెటింగ్ అయినా సరే, మిషన్ నేనైతే చిన్న మిషన్ తీసుకున్నానండి. ఆ మిషన్ మీద ఎలా కుట్టాలో వీడియో కూడా 2-3 వీడియోస్ కూడా చేసి పెట్టానండి. ఒకసారి వెళ్ళి చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇవి ఇలా కలుపుతూనే ఉండాలండి. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనివ్వాలండి. నేను చూపిస్తున్నాను కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇవి సగం వరకు మగ్గిపోయాయి, చూస్తున్నారు కదండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మగ్గితేనే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. కొంచెం లైక్ మాత్రం కొట్టండి. మీరు లైక్ కొట్టే బట్టి ఉంటుందండి వీడియోస్ ఎక్కడి దాకా వెళ్తుంది, ఎంత చూస్తున్నారు అనేది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేస్తలేరు. లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని చాలా వెరైటీ వెరైటీ వీడియోస్తోనే వస్తూనే ఉంటానండి. ఒకసారి అయితే ఇలా ప్రిపేర్ చేయండి. చట్నీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇవి చల్లారనివ్వాలండి. ఇవి చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి, కచ్చపచ్చగా పట్టుకోవాలండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను వేయించుకున్న పల్లీలు అవన్నీ వేసి మిక్సీ పట్టాలి. దీంట్లోనే కొంచెం ధనియాలు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి నేనే ప్రిపేర్ చేసుకుంటాను. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఇవి వేసి మిక్సీ పట్టాలండి. తర్వాత మనం వేయించుకున్న పచ్చిమిర్చి, టమాటో, మెంతాకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరి మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు, కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా పట్టుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంతో పాటు ఒక 5-6 ఇలా కచ్చపచ్చగా చేసుకోవాలండి చట్నీ అయితే. ఇలా అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఎప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఒక 5-6 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మనము తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంకా ఎండుమిర్చి, మినప్పప్పు, శనగపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చండి. నా దగ్గర లేదని వేసుకోలేదు. తర్వాత కొన్ని కరివేపాకు తీసేసుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత వేగాక కొంచెం ఇంగువ కూడా తీసుకోండి. ఇంగువ తీసుకుంటే మా పిల్లలకి చాలా మంచిదండి, చాలా బాగా ఉంటుంది. ఈ ఇంగువ వేసి తాలింపు వేసుకోండి. పప్పులో అయినా సరే, ఇలాంటి చట్నీస్కైనా తాలింపు కొంచెము ఇంగువ వేసి తాలింపు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు ఈ వీడియో చూసి నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. బాయ్.